హలో అందరికీ, వాళ్ళ స్టైల్ వీళ్ళ స్టైల్ అందరి స్టైల్ అని కాదు, నేను నా స్టైల్లో చాలా సింపుల్గా చేసే ఎగ్ కర్రీ అలాగే కలర్ రైస్ అయితే చూపిస్తాను. అంటే చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కూడా. దానికోసం ముందుగా గుడ్లు అయితే ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత ఒక గోళంలో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసి గుడ్లని ఈ విధంగా అయితే వేపేసుకోవాలి ఎర్రగా. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. మరీ ఎర్రగా కాకోకుండా ఈ విధంగా వేపేసుకున్నామంటే గుడ్డు లోపలికి జ్యూస్ అనేది బాగా పోతుంది, బాగుంటుంది కూడా తినడానికి సాఫ్ట్గా. తర్వాత ఇదే గోళంలో కొంచెం ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు అలా మసాలా వేస్తాం కదా, అవన్నీ వేసేసుకోండి. అలాగే ఇందులో ఒట్టి కరివేపాకైనా పచ్చిదైనా వేసుకోవచ్చు. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోండి. వేసేసుకొని బాగా రెడ్గా వేపేసుకోండి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. దీన్ని కూడా బాగా వేపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసుకున్న టమోటాలను వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మసాలాలు అయితే వేసుకోవాలండి. ఏం లేదు, జస్ట్ పసుపు, కారం, ఉప్పు, అలాగే ధనియా పౌడరు, అలాగే గరం మసాలా అవి వేస్తే చాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మొత్తం బాగా మగ్గాలన్నమాట. మనం గుడ్డు పులుసులో ఎప్పుడైనా పచ్చిమిర్చి అనేది తక్కువ వేసి కారపొడి అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది చాలా మంచిగా వస్తుంది. చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. సారికి ఒక నిమిషం రెండు నిమిషాలకు ఒకసారి వచ్చేసి మొత్తం మిక్స్ చేసుకోండి చాలు. బాగా గుజ్జుగా అయ్యేంత వరకు దీన్ని వదిలేసేయాలి. అలాగే ఒక రెండు మూడు నిమిషాలకి బాగా మగ్గుతుందండి. అప్పుడు వచ్చేసి జస్ట్ మనం గరిటెతో బాగా అంతా ప్రెస్ చేసామంటే బాగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మొత్తం బాగా మెత్తగా చేసుకున్న తర్వాత చింతపండుని ముందుగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న ఈ జ్యూస్ని అయితే ఇందులో వేసుకోవాలి కొద్దిగా. దీన్ని ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వండి. తర్వాత వాటర్ వేసేసుకోవాలి. వాటర్ అనేటివి మరీ ఎక్కువ కాకోకుండా కొంచెం తక్కువగానే వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం గుడ్లు అయితే ఉడకబెట్టేసుకున్నాం. ఉడకబెట్టుకున్న గుడ్లకి జస్ట్ గీతల్లాగా లైన్స్ లాగా పెట్టేసుకొని ఇందులో వేసేసుకోవాలి అంతే. ఇలా గీతల్లాగా పెట్టడం వల్ల దీని లోపలికి కూడా ఈ గ్రేవీ అనేది పోయి బాగుంటుంది టేస్ట్ ఎగ్ అనేది. ఎగ్స్ ఇందులో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా వదిలేసేయండి. ఈ గ్రేవీ అనేది బాగా గుజ్జిగా అయ్యేంత వరకు అలాగే వదిలేసేయండి. ఒక పది పదహైదు నిమిషాలకి ఈ విధంగా గుజ్జుగా అయిపోయిందండి. గ్రేవీ అనేది బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పై పైన కొత్తిమీర చల్లేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మనం గోళంలోనే వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బౌల్లోకి తీసుకున్నా సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకైనా, నార్మల్ వైట్ రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు నేను చేయబోయే రైస్ వచ్చేసి లైట్గా కలర్ రైస్ అనమాట, మసాలా ఏమీ లేకోకుండా. దానికోసం ఒక సర్వ్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుంటున్నా. ఆ ఆయిల్లో ఈ చెక్క, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు అవి వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో జీరా కూడా వేసుకుంటున్నా, జీలకర్ర.
ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అన్నము, అలాగే మంచి స్మెల్ వస్తుంది అన్నం అనేది. ఈ జీలకర్ర అనేది అరుగుదలకు కూడా చాలా మంచిది, అందుకు కొంచెం ఎక్కువగానే వేసాను. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నాను. వీటిని కూడా కొంచెం వేపుకున్న తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నా పచ్చి స్మెల్ పోయే వరకు. తర్వాత ఇందులో చిన్న సైజువి రెండు టమోటోస్ బాగా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని బాగా మగ్గేంత వరకు ఉంచేసేయండి. ఈ టమోటో వేసిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇది మొత్తం ఒక పేస్ట్ లాగా అవుతుంది. అయ్యేంత వరకు మూత పెట్టేసేయండి. నార్మల్ ఇంట్లో చేసుకునే బియ్యంతో చేసిన, బాస్మతి రైస్తో చేసినా, ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆ కర్రీలోకి. ఒకసారి ట్రై చేయండి. అన్నం కలర్ అనేది కూడా ఎక్కువ మసాలా లాగా రాకోకుండా కలర్ రైస్ లాగా న్యాచురల్ కలర్ అయితే వస్తుంది. అలాగే జీలకర్ర ఎక్కువగా వేస్తాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది అన్నం కూడా, అలాగే అరుగుదలకు కూడా చాలా మంచిది. నేను వచ్చేసి ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. ముందే నానబెట్టుకున్నా కాబట్టి నేను మూడు గ్లాసుల వాటర్ మాత్రమే పోస్తాను. అదే అప్పటికప్పుడు బియ్యం వేసే వాళ్ళైతే నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోయాల్సి వస్తుంది. బాగా నానింటాయి కాబట్టి అన్ని వాటర్ ఎక్కువ పడవన్నమాట. నేనైతే రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. దీంతో ఒక రెండు మూడు నిమిషాలకి ఇది మొత్తం బాగా మగ్గింటుంది. దీన్ని గరిటెతో బాగా తిప్పేసుకొని ఒకసారి బాగా అంతా ప్రెస్ చేసుకున్నామంటే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇది మొత్తం పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత కొంచెం పుదీనా తీసుకొని బాగా తరిగేసుకొని అయినా లేకపోతే అలాగైనా వేసేసుకోండి. ఇందులో వేసేసుకొని దాన్ని కూడా కొంచెం బాగా తిప్పామంటే పుదీనా ఫ్లేవర్ అనేది మసాలాకి అలాగే వాటర్లోకి బాగా పడుతుంది, మంచి స్మెల్ వస్తుంది రైస్. దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకున్నామంటే ఇలా ఉంటుంది పేస్ట్ లాగా. తర్వాత ఇందులో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను మొత్తం మూడు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నానండి. తర్వాత ఇందులో నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. నేను ఇప్పుడు వాటర్లో వేస్తే మొత్తం అవుతుంది కదా, అన్నం మొత్తంలో ఉంటుంది కదా అనేసి ఇప్పుడే వేసాను. ఈ వాటర్ అంతా బాగా మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని ఇందులో వేసేసుకోవాలంతే. బియ్యం వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసేయండి. మామూలు అన్నం ఎలా అయితే చేసేసుకుంటామో అదే విధంగా చేసేసుకోవాలి. మనం వేసుకునే ఎసురుని బట్టి మనకి పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్ద ముద్దగా వస్తుందండి. ఎసురు అనేది కరెక్ట్గా వేసుకోవాలి మనము, అప్పుడే మనకి బాగా పొడి పొడిగా బాస్మతి రైస్ లాగా వస్తుందన్నమాట. బాగా పొడి పొడిగా వస్తే అన్నం బాగుంటుంది ఇట్లాంటి కలర్ రైస్లకి వాటికి. లాస్ట్లో మొత్తం బిగించుకునేటప్పుడు ఈ విధంగా మనము మూతని ఇలా పెట్టేసి కొంచెం పైన బరువు పెట్టామనుకోండి బాగా వస్తుంది అన్నం అనేది, బాగా మగ్గినట్లుగా మంచి స్మెల్ వస్తుంది, వాసన బయటికి పోకోకుండా. మొత్తానికి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇట్లా కొంచెం ఉల్లిపాయలు లెమన్ పెట్టేసుకొని తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది నేను చేసే కలర్ రైస్ ఎగ్ కర్రీ అండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.